నమస్తే, welcome to special focus. AP రాజకీయాలకు సంబంధించి మరో 3-4 నెలల్లో ఎన్నికలు ఉన్నటువంటి పరిస్థితుల్లో టీడీపీకి సంబంధించి పెద్ద ఎత్తున కూడా ఏదైతే లోకేష్ పాదయాత్ర, చంద్రబాబు మరలా ఏదైతే రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి బెయిల్ పొంది బయటకు వచ్చిన అనంతరం మరలా తను యాక్టివ్ పాలిటిక్స్లో మూవ్ అయిన పరిస్థితి. అయితే వైసీపీ మాత్రం తెలంగాణ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణలో టీఆర్ఎస్ అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ఓటమికి సంబంధించినటువంటి కారణాలపైన పోస్ట్ మార్టం చేసుకున్న పరిస్థితుల్లో అంతర్గతంగా నిర్వహించుకున్న సర్వేల ఆధారంగా కావచ్చు, సామాజిక సమీకరణాల ఆధారంగా కావచ్చు, పెద్ద ఎత్తున బలమైనటువంటి సామాజిక వర్గాలను, బలమైనటువంటి అభ్యర్థులను సైతం పక్కన పెట్టి లిస్టుల్లో ఎమ్మెల్యే అభ్యర్థుల పేర్లను తారుమారు చేస్తున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి ఇప్పటికే 11 మంది లిస్టు బయటికి బహిర్గతమైన పరిస్థితి. మరోవైపు మరో 82 మంది వరకు కూడా లిస్ట్ అవుట్ చేసినట్టు కూడా తెలుస్తుంది. దాన్ని రిలీజ్ చేయడానికి సంసిద్ధంగా ఉన్న పరిస్థితి. దీంతో వైసీపీలో కల్లోలం రేగింది. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కేవీఆర్ గారు. అసలు వైసీపీలో ఏం జరుగుతుంది, వైసీపీలో యొక్క సీట్ల మార్పు, ఈ షఫ్లింగ్ అనేటటువంటిది ఎటుదారి తీస్తుంది అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. నమస్తే సార్, కేవీఆర్ గారు. సార్, ప్రస్తుతం ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే వైసీపీ కొంత గందరగోళంలో పడినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఈ సీట్లు మార్పులు, షఫ్లింగ్కి సంబంధించి అసలు కొంతమంది సీనియర్లను ఎత్తి పక్కన పెట్టడం అనేటటువంటిది, సీటే లేకుండా అసంతృప్తులు, ఈ ఎలాంటి దారి తీసే పరిస్థితి ఉందంటారు?
ప్రధానంగా వైసీపీ 2019 ఎన్నికల సమయంలో కూడా అభ్యర్థుల ఎంపికను ఒకసారి మీరు పరిగణలో తీసుకుంటే ఆ పార్టీ నేత ఏది చేయదలుచుకుంటే అది చేసేసారు ఏకపక్షంగా. ప్రధానంగా మీకు ఒంగోలులో సిట్టింగ్ ఎంపీ వైవి సుబ్బారెడ్డిని పక్కకు పెట్టి 2014లో ఓడిపోయినటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డి తీసుకొచ్చి ఎంపీ సీట్ ఇచ్చారు. అదేవిధంగా నెల్లూరులో వాళ్ళ పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు మేకపాటి రాజమోహన్ రెడ్డి పక్కన పెట్టి 2014లో ఎంపీకి ఓడిపోయిన టీడీపీ ఎంపీకి ఓడిపోయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డిని తీసుకొచ్చి సీట్ ఇచ్చారు. అంటే ఈ విధంగా అంటే అధినేత రకరకాల సర్వేల ద్వారా సిట్టింగ్ ఎంపీలు బంధువులైనా కూడా వీళ్ళకంటే అంటే ప్రధానంగా ఒకసారి టర్మ్ అధికారంలో ఉన్నప్పుడు ఏ పార్టీ మీద ఏదైనా వ్యతిరేకత వస్తుంది. వ్యతిరేక వచ్చిన సందర్భంలో అభ్యర్థిని మార్చి అంటే గెలుపు గుర్రాలకి వైపే ఏ పార్టీ అయినా ప్రాధాన్యత ఇస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని గతంలో 2019 ఎన్నికల సమయంలో వైసీపీ అధినేత ఎక్కడ కూడా అభ్యర్థుల ఎంపికలో కానీ అభ్యర్థుల మార్పులో కానీ తాను ఏది చేయదలుచుకుంటే అది చేసేసారు. అది ఒక విధంగా సక్సెస్ అయ్యారు కూడా. అదే విధానాన్ని ఇప్పుడు 5 ఏళ్ల అధికారం తర్వాత స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు, ఇతర పార్లమెంట్ సభ్యులు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. ఒకవైపు అది అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కుంటుపడటం, దేశవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు, విభజన తర్వాత నవ్యాంధ్రప్రదేశ్కి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన విభజన చట్టంలో ఇచ్చిన హామీలు అమలు చేయటం, ఇటువంటి అన్నింటిలో 2019 ఎన్నికల సమయంలో జగన్ అంతకు ముందుగానే ఇచ్చిన హామీలని విడమర్చారు. ప్రధానంగా 20 మంది ఎంపీలను ఇస్తే నేను ప్రత్యేక హోదా సాధిస్తానన్నాడు. మరి 22 మంది లోక్సభ సభ్యులు, 10 మంది రాజ్యసభ సభ్యులు, 30 మంది దాదాపు ఉంటా కూడా దాంట్లో ప్రత్యేక హోదా మీద అసలు ఎటువంటి పరిస్థితి లేదు. ఎన్నికల తర్వాత బీజేపీకి స్పష్టమైన మెజారిటీ వచ్చింది, మనం చేయగలిగింది ఏమి లేదని దాన్ని బుల్డోజ్ చేసే సాచివేత ధోరణిగా వ్యవహరించారు. ఇప్పుడు ప్రధానంగా అధికార పార్టీ నేతల మధ్య పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు, ఎమ్మెల్యేల మీద పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు, దందాలు, ఇసుక దందాలు, రకరకాలుగా అక్రమార్జన, ఇటు మీద వ్యతిరేకత ఎక్కువ అవుతుంది. ఒకవైపు అదే సమయంలో చంద్రబాబు మీద తప్పుడు కేసులు పెట్టి ఆయన అరెస్ట్ చేయించి ఆ విధానం జాతీయ స్థాయిలో తీవ్ర విమర్శలకు గురైంది. ఆ విమర్శలకు గురైన నేపథ్యంలో ఏదో విధంగా ఇప్పుడు ప్రధానంగా 2019లో ఆయన అధికారంలో రావడానికి ప్రశాంత్ కిషోర్ ఐప్యాక్ టీం చాలా దోహదపడింది. అంటే ప్రతిపక్షాల మీద బురద జల్లటం, ఫేకు ఫేస్బుక్ అకౌంట్లు ఓపెన్ చేసి అధికార పార్టీ వాళ్ళ పార్టీకి అనుకూలంగా వ్యవహరించడం, ఇటువంటి ట్రిక్స్ అంతా కూడా ప్రదర్శించి మళ్ళీ అధికారంలో రావాలనే ప్రయత్నాల్లో ఉన్నారు. అయితే అది రాను రాను ఏమవుతుందంటే ఇటు పక్క వచ్చేసరికి అదే విధానాలు ఈ తెలుగుదేశం పార్టీలో కూడా కొన్ని సామాజిక సాంకేతిక పరమైన అంశాల్లో కూడా వాళ్ళు కొంచెం కొద్దిగా ముందుకెళ్ళి ఇంకొంచెం బాగా వాళ్ళు కూడా ఇదే విధానాలు అమలు చేయడంతో వీళ్ళు ప్రత్యామ్నాయాన్ని ఎత్తుక్కోవాల్సి వస్తుంది. అలా అంటే ప్రధానంగా ఏ పార్టీ అయినా సరే పోటీ చేసేది ఎన్నికలు గెలవడం కోసమే పోటీ చేస్తారు. గెలవడానికి రకరకాల మార్గాలు ఎంచుకుంటారు. ఒకళ్ళు ప్రజాస్వామ్య పద్ధతిలో ఎంచుకుంటే ఇంకొకళ్ళు ఇంకొక పద్ధతి. అల్టిమేట్గా ఏంటి, ఏ పార్టీ అభ్యర్థి అయినా బీఫామ్ తీసుకుంటే ఆథరైజేషన్ ఫామ్ అంటే గెలుపు ధృవీకరణ పత్రం తీసుకొని రావాలి అని అన్ని పార్టీలు ఆశిస్తాయి. దానికి అనుగుణంగానే క్షేత్రస్థాయిలో వాళ్ళు ప్రణాళిక తయారు చేసుకుంటారు. గెలవడం కోసం కానీ రకరకాల స్థానికంగా మౌలిక వసతులు కానీ ఈ విధంగా అనేక ప్రయత్నాలు చేస్తారు. ఆ తరహాలోనే ఇప్పుడు 5 ఏళ్ల తర్వాత జగన్ శాసనసభ్యుల్ని 20 మందిని మారుస్తారా, 30 మందిని మారుస్తారా, 50 మందిని మారుస్తారా అనేది అంతుచిక్కని సమస్యగా ఉంది. దీనికి కారణం ఏంటి? అటువైపు ఆయన మిత్రుడైనటువంటి కేసీఆర్, టీఆర్ఎస్ ప్రభుత్వం స్థానికంగా సిట్టింగ్ ఎమ్మెల్యేలకి తిరిగి టిక్కెట్లు ఇస్తే చేతులు కాల్చుకుంది. కొద్దిమంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చిన చాట సరైన ఫలితాలు వచ్చినాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఎవరి మీద అయితే వ్యతిరేకత ఉందో వాళ్ళ అభ్యర్థులను మార్చి పారేయాలా అనే వ్యూహరచనలో ఉన్నారు. కొంతమందిని మార్చడం, కొంతమంది నియోజకవర్గాలను మార్చడం, ఈ తరహా కార్యక్రమాలపై దృష్టి పెట్టారు. దీనిలో భాగంగా తొలి దశలో 11 నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను ప్రకటించారు. అంటే కొత్త ఇన్ఛార్జీలు. దీనిలో ముగ్గురు సిట్టింగ్లు అవుట్ అయిపోయారు. గాజువాకలో పవన్ కళ్యాణ్ జనసేన అధినేత రాష్ట్ర అధ్యక్షుడిని ఓడించినట్టు దేవాంశ్ రెడ్డిని మార్చి, అంటే ఆయన వయసు రీత్యా వాళ్ళ అబ్బాయి ఇన్ఛార్జిగా ఉన్నాడు, వాళ్ళ మార్చి రామచంద్రాన్ని కొత్త ఆయనకి ఇచ్చారు. అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేకి ఆడ సీట్ ఇవ్వట్ల. అదే తరహాలో గుంటూరు పశ్చిమలో టీడీపీ నుంచి గెలుపొంది వైసీపీలో చేరి ఆ ఎన్నికల చేర్చుకున్న సందర్భంలో టికెట్ నీదే అని చెప్పి రకరకాల హామీలు ఇచ్చినటువంటి ఆర్యవైశ్య సమాజ వర్గానికి చెందిన మద్దాలగిరిని ఉన్నపళంగా పక్కన పెట్టి చిలకలూరుపేటలో గెలుపొంది మంత్రిగా ఉన్నటువంటి విడదల రజనీని తీసుకొచ్చి ఇన్ఛార్జిగా పెట్టారు. అంటే రేపు పొద్దున ఆమెకు టికెట్ ఇవ్వబోతున్నారు. అంటే మద్దాలగిరికి ఇంక టికెట్ లేనట్టే. అదే తరహాలో ప్రకాశం జిల్లా సంతనూతలపాడు సిట్టింగ్ ఎమ్మెల్యే సుధాకర్ బాబు, అతను గతంలో యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశాడు. పత్తిపాడులో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయాడు. ఆయన్ని సిట్టింగ్ ఎమ్మెల్యే అయితే ఆయన పక్కన పెట్టి సంతనూతలపాడుకి బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి మంత్రి మేరుగు నాగార్జున తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. అంటే అతను సిట్టింగ్ ఎమ్మెల్యేగా అతనికి సీటు పోయింది. అంటే 11 నియోజకవర్గాలని ముగ్గురు సిట్టింగుల్ని మార్చిపారేశారు. తర్వాత 2018లో ఓడిపోయిన వాళ్ళు కానీ ఇప్పటివరకు ఇన్ఛార్జీలుగా ఉన్న వాళ్ళు కూడా అన్ని నియోజకవర్గాలు మార్పులు చేసి పారేశారు. దీంతో భవిష్యత్తులో అంటే 175 నియోజకవర్గాల్లో ఈ సంకేతాలను పరిశీలిస్తే దాదాపు సుమారుగా ఒక 70 నుంచి 100 సీట్ల వరకు అభ్యర్థులను మార్చబోతున్నారు అనే సంకేతం ఒకటి ప్రధానంగా వెలుగులోకి వచ్చింది. దీనికి ప్రధాన కారణం ఏంటి? ఐప్యాక్ ప్రశాంత్ కిషోర్ యొక్క వ్యూహరచన. సిట్టింగ్ ఎమ్మెల్యేల మీద పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు ఉన్నాయి, వాళ్ళని పక్కన పెట్టి కొత్త వాళ్ళకి ఇవ్వండి అవకాశం అనేదే ఆయన ఉద్దేశం. 2019లో చాలా నియోజకవర్గాల్లో కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళని అభ్యర్థులుగా తీసుకొచ్చి పెడితే రెండు సామాజిక వర్గాలు మనకు కలిసి వస్తాయనేటువంటి ఒక ప్రయోగం ఏ విధంగా సక్సెస్ అయిందో అదే తరహాలో అభ్యర్థులు మారిస్తే, అంటే ఇక్కడ అవినీతి చేశాడు, ఆ నియోజకవర్గానికి కొత్త కదా, అక్కడ ఫ్రెష్ అభ్యర్థి కాబట్టి మనకి సునాయాసంగా గెలుస్తాడు, ఇక్కడ అవినీతి అక్రమాలతో సంపాదించిన డబ్బు ఉంది పెట్టడానికి అనేటువంటి ఒక కొత్త ట్రెండ్ తోటి ఈ అభ్యర్థుల మార్పు, ఇన్ఛార్జీల మార్పు అనేది కనపడతా ఉంది. నీకు ప్రధానంగా వేమూరు, బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం తీసుకుంటే మేరుగు నాగార్జున ఇప్పుడు మంత్రి. ఆయన నియోజకవర్గాల పునర్విభజన తర్వాత 2009లో అక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయాడు. 2014లో వైసీపీ తరఫున పోటీ చేసి ఓడిపోయాడు. ఇప్పుడు అక్కడ గెలిచాడు. అంటే 3 సార్లు 15 సంవత్సరాల పాటు ఆయన 3 ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థిని అక్కడ వెంటనే ఇప్పుడు మంత్రిగా సెకండ్ హాఫ్లో ఉన్న మంత్రిగా ఉన్నటువంటి నాగార్జున తీసుకెళ్ళి సంతనూతలపాడు ప్రకాశం జిల్లాలో ఉంది, అది బాపట్ల పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నా కూడా మరి ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అతను అక్కడ పెట్టాల్సినటువంటి అవసరం ఏంటి? రెండు ఎస్సీ నియోజకవర్గాలే అంటే ఏ లేదు, ఇక్కడ వ్యతిరేకత పెద్ద ఎత్తున ఉంది, ఇక్కడ అవినీతి ఆరోపణలు ఉన్నాయి, అక్కడ కొత్తోడు ఆ జిల్లాకి. ఇంకోటి ఏంటంటే ఆయన ప్లస్ పాయింట్, ప్రకాశం జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నాడు మేరుగు నాగార్జున, అందువల్ల అది కలిసి వస్తుందనే ఉద్దేశంతో తీసుకెళ్ళి అక్కడ పడేశారు. ఇట్లా ఈ రకరకాల ప్రయోజనాలను ఇక అసలు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలను పరిశీలిస్తే కొంతమంది మంత్రులకే సీట్లు లేవు, అనేటువంటి వాతావరణం పడుతుంది. ఈ విధంగా 2000 ఎప్పుడైతే తెలంగాణలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోవడం, స్వయంగా ముఖ్యమంత్రి కేసీఆర్ ఓడిపోవడంతో ఇక్కడ ఈ ఐప్యాక్ టీము ప్రశాంత్ కిషోర్ వాళ్ళ సర్వేల ఆధారంగా ఇప్పటి నుంచే మళ్ళీ 2024లో అధికారాన్ని నిలబెట్టుకోవాలంటే ఎక్కువ మంది శాసనసభ్యులు గెలవాలంటే ఏం చేయాలి అనే దాని మీదనే ఈ మార్పులు చేర్పులు అన్నీ జరుగుతున్నాయి. అయితే వ్యతిరేకతని పరిశీలించినప్పుడు అభ్యర్థులు ఎవరు వీటిని పరిగణలోకి తీసుకోరు, కొన్ని సందర్భాల్లో అవి లెక్కలోకి కూడా రావు. అందువల్ల ఏంటంటే ఏదో విధంగా అధికారం నిలబెట్టుకోవడం కోసం అభ్యర్థుల మార్పు అనేది ఒకటి అతనికి సంజీవనాలు ఉపయోగపడుతుందనే భ్రమలో ఉండి ఈ విధంగా చేశాడు ప్రశాంత్ కిషోర్. వ్యూహరచనలో భాగంగానే ఈ అభ్యర్థుల మార్పు ఇదంతా జరుగుతుంది. అది రేపు ఏ మేరకు ఫలితాలను ఇస్తుంది, ఏమవుద్ది ఈ మార్పు వలన? మరి వాళ్ళైతే పార్టీ పరంగా మంచి ఫలితాలు వస్తాయి అనుకుంటున్నారు. సంస్థాగతంగా కింద చూస్తే ఏమవుద్ది? మీకు ఒక ఎగ్జాంపుల్, మోపిదేవి వెంకటరమణ అంటే ఇప్పుడు బాపట్ల జిల్లా రేపల్లె, గతంలో ఉమ్మడి జిల్లా కూచినపూడి రేపల్లె పరిధిలో ఉండేది. మోపిదేవి వెంకటరమణ నిజాంపట్నం మండలాధ్యక్షుడిగా పనిచేసాడు 80 ఏళ్ళు ప్రత్యక్ష ఎన్నికలు. ఆయన 89 నుంచి 2009 వరకు గతంలో నియోజకవర్గాల పునర్విభజనకు ముందు కూచినపూడి, నియోజకవర్గాల పునర్విభజన తర్వాత కూచినపూడి రద్దయిన తర్వాత రేపల్లి నుంచి, అంటే 1989, 94, 99, 2004, 2009, 2014, 2019 వరుసగా 7 సార్లు ఆడ కూచినపూడి రేపల్లి నుంచి పోటీ చేశాడు. ఆయన కుటుంబం అంటే సుమారుగా ఇది ఒక 23, అదొక 10, 11, సుమారుగా 30-35 ఏళ్ళ నుంచి అక్కడ ఎన్నికలు ప్రత్యక్ష ఎన్నికలు పోటీ చేస్తున్నారు. మోపిదేవి రమణ కుటుంబాన్ని రమణని పక్కన పెట్టి ఈపూరి గణేష్ని ఇన్ఛార్జిగా తీసుకొచ్చి ప్రధానంగా తెర మీద పెట్టాడు. మరి ఈ 35 ఏళ్ళు కాంగ్రెస్ కానీ వైసీపీ కానీ అక్కడ ఫిషర్మెన్ మత్స్యకారుల సామాజిక వర్గానికి చెందినటువంటి మోపిదేవి రమణకి సీట్ ఇచ్చారు. ఇప్పుడు ఇన్ఛార్జిగా పెట్టినటువంటి ఈపూరు గణేష్ గౌడ సామాజిక వర్గానికి చెందినవాడు. తెలుగుదేశం పార్టీ అక్కడ 85 నుంచి గౌడ సామాజిక వర్గానికి సీట్ ఇస్తూ వచ్చింది. అటు కూచినపూడి కానీ, కూచినపూడి రద్దు అయిన తర్వాత రేపల్లె కానీ. ఇప్పుడు ఉన్నపళంగా మోపిదేవి రమణ ప్రస్తుతం రాజ్యసభ సభ్యుడు. తిరిగి ఆ కుటుంబానికి, రమణ కుటుంబానికి రమణ తమ్ముడు కానీ కుమారుడు కానీ సీట్ ఇస్తారనే ఆశతో ఆయన పనిచేస్తూ ఉంటే ఉన్నపళంగా ఈపూరు గణేష్ అంటే తెలుగుదేశం పార్టీలో మంత్రిగా పనిచేసినట్టు ఈపూరు సీతారామ కుమారుడు ఈ గణేష్ 2009లో అక్కడ పీఆర్పీ తరఫున పోటీ చేసి ఓడిపోయాడు. ఆయన తీసుకొచ్చి వైసీపీలో తెచ్చుకొని ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పచెప్పి రేపు ఆయన టికెట్ ఇవ్వబోతున్నారు. మరి ఇప్పటి వరకు అంటే 35 ఏళ్ల పాటు అక్కడ పోటీ చేసినటువంటి మత్స్య సామాజిక వర్గానికి చెందిన మోపిదేవి రమణ కుటుంబానికి ప్రాధాన్యత లేకుండా, అంటే రమణ రాజ్యసభ సభ్యుడు కాబట్టి ఆయన కుటుంబానికి ఆయన రాజ్యసభ సీట్ ఇచ్చాం కాబట్టి ప్రత్యామ్నాయంగా మనం గెలవాలంటే గౌడ సామాజిక వర్గమే ఇక్కడ ప్రధానం. ఆయన గణేష్ వైద్యుడిగా మంచి పేరు ఉందనేటువంటిది స్ట్రాటజీలో అధిష్టాన వర్గం వెళ్ళింది. మరి ఇది అయినప్పుడు రమణ వర్గాన్ని అడ్రస్ చేయలేకపోతున్నారు. ఇప్పుడు రమణ అనుచరులు రాజీనామాలు చేసి పెద్ద ఎత్తున గొడవ చేస్తున్నారు. రేపు పొద్దున ఇది ఎటువంటి ఫలితాలు ఇస్తుందో చూడాలి. రమణ ఇప్పుడు పార్టీ ఆర్గ్యుమెంట్ ఏంటి? మరి వైసీపీ సునామీలో 2019లో రమణ ఓడిపోయాడు, ఇంక ఓడిపోయే అభ్యర్థులు మనం పెట్టుకుంటే ఎట్లా అనేది పార్టీ వాదన. అలా ప్రయోగాలు. మరి రేపొద్దున అక్కడ రమణ సహకరించకపోతే ఏ మేరకు ఫలితాలు వస్తాయి? అక్కడ ప్రస్తుతం అనగాని సత్యప్రసాద్ 2014లో గెలిచాడు, 19లో గెలిచాడు, రేపు హ్యాట్రిక్ కోసం పరుగులు తీస్తున్నాడు. పార్టీ అప్పటికే ఆయనకి తెలుగుదేశం పార్టీ ఆయన అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసింది. ఇలా కొన్ని నియోజకవర్గాలు పరిశీలించినప్పుడు చిత్ర విచిత్రాలు ఉన్నాయి. ప్రధానంగా అద్దంకి నియోజకవర్గం తీసుకోండి, ప్రకాశం జిల్లా అద్దంకి నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గం ప్రధానంగా ఎక్కువగా ఉంది. రెండు పార్టీలు గతంలో కాంగ్రెస్, ఇప్పుడు వైసీపీ, అటు తెలుగుదేశం, మొత్తం రెండు ప్రధానంగా కమ్మ సామాజిక వర్గాల అభ్యర్థులుగా పెడతాను వచ్చినాయి. అక్కడ డాక్టర్ బాచిన చెంచు గరటయ్య 1978లో జనతా పార్టీ తరఫున పోటీ చేసి బలరాం కాంగ్రెస్ అభ్యర్థి కూడా ఓడిపోయాడు. ఆయన 78 నుంచి ఆయన కానీ ఆయన కుమారుడు కానీ 2019 వరకు వరుసగా పోటీ చేస్తూ వచ్చాడు. ఒక 2004లో గరటయ్యకి పర్చూరు సీట్ ఇచ్చారు. ఆ 4 మినహా మిగతా ఎన్నికల్లో ప్రతి ఎన్నికల్లో ఆయన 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 పోటీ చేస్తూ వస్తే వచ్చే ఎన్నికల్లో ఆయన కుమారుడు కృష్ణ చైతన్యని అభ్యర్థిగా పెట్టాలని 4 ఏళ్ల నుంచి ఇన్ఛార్జిగా తిరిగి గ్రౌండ్ వర్క్ చేసుకుంటే ఇప్పుడు ఉన్నపళంగా రియల్ ఎస్టేట్ వ్యాపారి వేల కోట్ల ఆస్తులు ఉన్నాయని చెప్పని పాపిరెడ్డి అనే ఒక వైవి సుబ్బారెడ్డి అనుచరుని తీసుకొచ్చి ఇన్ఛార్జిగా అనౌన్స్ చేశారు. ఇప్పుడు మరి గరటయ్య వ్యూహం ఏంటి? అక్కడ ఆ నియోజకవర్గంలో కరణం బలరాము, గరటయ్య చిన్న 4 సార్లు అంటే 8 సార్లు దాదాపు ఎమ్మెల్యేలుగా పనిచేశారు. గరటయ్య 8 సార్లు చేశాడు, బలరాము 7 సార్లు 8 సార్లు 4 సార్లు ఎమ్మెల్యేలు చేశాడు. ఇట్లాంటి మరి రెండు కుటుంబాలు బలంగా ఉన్నాయి. అక్కడ కమ్మ సామాజిక వర్గం అయినా కూడా ఉన్న పళంగా తీసేసి వైవి సుబ్బారెడ్డి అనుచరుడికి ఇన్ఛార్జ్కి ఇచ్చారు. ఇప్పుడు మరి గరటయ్య వర్గం ఏం చేస్తుందో, బలరాం వర్గం ఏం చేస్తుందో చూడాలి. ఇలా రకరకాల ప్రయోగాలు. మరి కాసేపు ఆదిమూలం సురేష్ని తీసుకోండి. 2009 నియోజకవర్గాల పునర్విభజన తర్వాత ఆయన ఐఆర్ఎస్ అధికారి, కర్ణాటకలో రాజీనామా చేసి వచ్చాడు. 9లో వైపాలెంలో గెలుపొందాడు, ఎర్రగొండపాలెం ప్రకాశం జిల్లా. విభజన సమయంలో కాంగ్రెస్లో ఉన్నాడు. చివరి నిమిషంలో వైసీపీలో చేరడంతో ఆయనకు అప్పుడు అక్కడ ఎర్రగొండపాలెం సిటీ వారి కాబట్టి సంతనూతలపాడు సీట్ ఇచ్చారు. 2014లో సంతనూతలపాడులో గెలిచాడు. ఎర్రగొండపాలెంలో గెలిచినటువంటి డేవిడ్ రాజు వైసీపీ నుంచి తెలుగుదేశంలో చేరడంతో మళ్ళీ 2019లో ఆదిమూలం సురేష్ని తీసుకొచ్చి ఎర్రగొండపాలెంలో పెట్టారు, గెలిచాడు, మంత్రి అయ్యాడు. ఇప్పుడు మంత్రి మీద వ్యతిరేకత ఉందని ఈయన తీసుకెళ్లి కొండపిలో పోటీ చేయాలని ఇన్ఛార్జిగా పెట్టారు. ఎర్రగొండపాలెం నుంచి తీసుకెళ్లి అదే పార్లమెంట్ సెగ్మెంట్లో ప్రకాశం జిల్లా కొండపిలో ఇన్ఛార్జిగా పెట్టారు. ఎందుకంటే ఆ కొండపిలో 2 సార్లు నుంచి పార్టీ అభ్యర్థి ఓడిపోతున్నాడు, వాడు అసంతృప్తి ఎక్కువగా ఉందని కొండపిలో ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వైసీపీ నేతను తీసుకొచ్చి వేమూరులో ఇన్ఛార్జిగా పెట్టారు. ఇలా రకరకాల ప్రయోగాలు. ఎక్కడ కొండపి, ఎక్కడ ఒంగోలు, మరి ఎక్కడ వేమూరు, మరి వైపాలెం ఎర్రగొండపాలెం ఎక్కడ, కొండపి ఎక్కడ, ఇలా మరి ఎందుకు చేశారంటే ఇక్కడ వ్యతిరేకత ఉంది దీని మీద, అక్కడ గెలుస్తాడు. ఇలా రకరకాల ప్రయోగాలు చేశారు. మరి ఇవన్నీ కూడా రేపు ఎట్లా ఉంటుందంటే ఒక్కోసారి మీకు చిన్న ఉదాహరణ, 1989లో 89-94 మధ్యలో ఎన్టీఆర్ క్యాబినెట్ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. 88 చివరి 88 ప్రారంభ దశలో 88 ప్రారంభ దశలో మంత్రివర్గం మొత్తాన్ని డిజాల్వ్ చేసి పారేశాడు ఎన్టీఆర్. బడ్జెట్ లీక్ అయిందనే పేరుతో 30 మంది మంత్రులను ఉన్నపళంగా తీసి పారేసి 30 మంది కొత్త మంత్రులను వేసుకున్నారు. కొత్త మంత్రులను వేసుకుని ఎన్నికలకు పోయాడు ఏడాది పాటు. అప్పట్లో అందరూ ఈ రాజకీయ సలహాదారులు, ఈ డిబేట్లో పాల్గొనేటువంటి మేధావులు వీళ్ళంతా ఏమి చెప్పారు? మంత్రులు, కొత్త మంత్రులు, పాత మంత్రులు ఇద్దరు గెలుస్తారు, సునాయాసంగా అధికారం వస్తుంది అనుకున్నారు. కొత్త మంత్రులు ఏడాది పాటు అధికారుల మీద పట్టు సాధించలేకపోయారు. మంత్రి పదవి తొలగించిన వాళ్ళు అసంతృప్తికి గురయ్యాడు. చివరికి ఎన్టీఆర్ ముఖ్యమంత్రి హోదాలో ఉండి కల్వకుర్తిలో ఓడిపోయాడు. ఇలా ఫలితాలు ఎప్పుడు మనం అనుకున్నట్టు ఉండదు. ప్రజలు అనుకునేది వేరు, మనం అనుకునేది వేరు. ఇప్పుడు మరి ఏ ఉద్దేశంతో జగన్ ఈ విధంగా అభ్యర్థులు మార్చుకుంటూ పోయాడు అనేది రేపు ఎన్నికల ఫలితాల తర్వాత తెలుస్తుంది. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్, ఒక నియోజకవర్గం తీసుకుంటే 3 సార్లు వరుసగా పోటీ చేసినట్టు నాగార్జున నియోజకవర్గంలో, వేమూరు గ్రామీణ నియోజకవర్గంలో 5 మండలాలు ఉన్నాయి. ఇక్కడ అంతా కొట్టిన పిండి లాంటిది, ఆ ఊళ్ళతో సహా. అంటే 15 సంవత్సరాలు ఆడ అపోజిషన్లో కానీ ప్రతిపక్షంలో కానీ అధికార పక్షంలో కానీ పనిచేశాడు. ఇప్పుడు ఉండపళంగా నీకు తీసుకెళ్ళి సంతనూతలపాళ్ళు అంటే ఆ సంతనూతలపాళ్ళ ఆ నియోజకవర్గంలో నేతలతో ఆయన లైజాన్ని మెయింటైన్ చేసేది ఎప్పుడు, ఆడ మరి గ్రౌండ్ వర్క్ చేసినది ఎప్పుడు, మరి ఇక్కడ వ్యతిరేకత ఉందని తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. అక్కడ సిట్టింగ్ శాసనసభ్యుడికి సీటు ఇవ్వకుండా ఆయన తీసుకెళ్ళి పెడితే ఆయన అనుచరులు ఆయనకి ఏ విధంగా సహకరిస్తారు? సహజంగా అధికార పార్టీ మీద ఎప్పుడు వ్యతిరేకత ఉంటుంది. మరి ఎన్ని కలగాపులంగా ఉన్నటువంటి ఎన్ని సమస్యలు అధిగమించి జగన్ తిరిగి మళ్ళీ అధికారాన్ని కైవసం చేసుకుంటాడా, సునాయాసంగా తన పట్టు, తన అధికార ప్రభుత్వాన్ని నిలబెట్టుకుంటాడనేది చెప్పలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ విధంగా ఇప్పటికి తొలి దశలోనే 11 నియోజకవర్గాల్లో ముగ్గురు మార్చారంటే సోషల్ మీడియాలో 4 రోజుల నుంచి వైరల్ అవుతుంది. 80 మంది ఎమ్మెల్యేలు సిట్టింగ్లకు అవుట్ అని ఆ నియోజకవర్గాల పేర్లతో సహా పెట్టేస్తున్నారు. మంత్రులతో సహా మంత్రులకు కూడా సీట్లు ఇచ్చే పరిస్థితి లేదని. దీనికి ప్రధాన కారణం ఏంటి? తెలంగాణలో కేసీఆర్ ఓటమి తర్వాత వాటిల్లో ఆడ జరిగినటువంటి లోపాలన్నింటినీ కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తే, ఇక్కడ అమలు చేస్తే తిరిగి మనం అధికారంలోకి వస్తామనేటువంటి భావనే జగన్కు ఉంది తప్ప దానివల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి, గ్రౌండ్ క్షేత్రస్థాయిలో ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు అనే దాని మీద కసరత్తు లేదు. ఈ తరహాలో ఈ మార్పు ప్రక్రియ రేపు మరి ఎటు దారి తీస్తుందో వేచి చూడాల్సి ఉంటుంది. బహుశా ఇప్పుడు ఫిబ్రవరి, జనవరి, డిసెంబరు 2 వారాలు అయిపోయింది. ఇంకా 2 వారాలు అంటే కరెక్ట్గా జనవరి, ఫిబ్రవరి ఒక 4, 3, 7, 2, 9, 10 వారాల్లో ఎన్నికల్లో రంగంలోకి వెళ్ళబోతా ఉన్నాం. 10 వారాల్లో ఎన్నికలకి రంగంలో వెళ్ళబోతా ఈ కొత్త మార్పులు చేర్పులు ఏ మేరకు ఫలితాలు ఇస్తాయి, అనేది వేచి చూడాలి. ఒకవేళ రేపు పొద్దున సక్సెస్ అయ్యాడనుకో, జగన్ రాజకీయ చతురుడు, రాజకీయంగా ఎత్తులు పై ఎత్తులు తెలిసే సునాయాసంగా అధికారాన్ని నిలబెట్టుకున్నాడు అని వ్యాఖ్యానిస్తారు. ఒకవేళ ఓడిపోయినకో చేతులు కాల్చుకున్న చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు అప్పటికే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, ఆ సునామీలు అందరూ పోయారు అని చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా దీనివల్ల ప్రతికూల ఫలితాలు వస్తాయి, అనుకూల ఫలితాలు వస్తాయి అనేది కాలమే నిర్ణయించాల్సి ఉంది. ఇప్పటివరకైతే దీనివల్ల పెద్ద ఎత్తున అసంతృప్తి పెల్లుబుకుతూ ఉంది. ప్రధానంగా మీకు ఒకే చోట ఎగ్జాంపుల్ మద్దాల గిరి గుంటూరు పశ్చిమ తీసుకుంటే తెలుగుదేశం తరపున గెలిచినటువంటి గిరిని వైసీపీలో చేర్చుకున్నారు. చేర్చుకున్న సమయంలో నీదే సీట్ అని చెప్పారు, మొత్తం అతనిదే అన్నారు. దానికి ఇండికేషన్గా ఒక ఏడాది క్రితం అక్కడ 2019లో ఓడిపోయినటువంటి చంద్రగిరి యేసురత్నానికి ఎమ్మెల్సీ సీట్ ఇచ్చి నీకు క్లియర్గా అడ్డుగోడ తొలగించాం, నువ్వే కంటిన్యూ అనే సంకేతాలు ఇచ్చారు. ఇప్పుడు ఉండపళంగా చిలకలూరిపేటలో విడదల రజని మీద పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలని మంత్రి బీసీ అని ఆమెను తీసుకొచ్చి గుంటూరు పశ్చిమలో పెట్టారు. దీనికి కారణం ఏంటి? విడదల రజని భర్త కాపు, గుంటూరు పశ్చిమలో కాపులు ఎక్కువ ఉన్నారు, కాపు సామాజిక వర్గం బలంగా ఉంది, అందువల్ల అటు కాపు బీసీ రెండు కలిస్తే సునాయాసంగా గెలుస్తాం అనేటువంటి ఒక స్ట్రాటజీ అని చెబుతున్నారు. మరి ఇది స్ట్రాటజీ అనుకోవాలా, అక్కడ వ్యతిరేకత ఎక్కువ ఉంది కాబట్టి అక్కడి నుంచి తీసుకొచ్చి అటు పెట్టారనుకోవాలా? ఇది రేపొద్దున ప్రజలు ఏ మేరకు దీన్ని ఆమోదిస్తారనేది వేచి చూడాలా. ఇది ఈ ఇన్ఛార్జీల మార్పు అనే ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. అది ఏ మేరకు పోద్ది, దీనివల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది కాలమే నిర్ణయించాల్సి ఉంది. ఒకవైపు తెలంగాణలో జరిగినటువంటి ఫలితాలను ఆధారం తీసుకొని వాటిని ఎగ్జాంపుల్గా తీసుకొని ఇక్కడ జగన్ మార్చాడని బలంగా చెబుతున్నారు. మరి ఇది తెలంగాణ అని ఆదర్శంగా తీసుకుంటే మరి తెలంగాణలో ఓడిపోయారు కదా, అక్కడ ఎగ్జాంపుల్ బీజేపీ పెద్ద ఎత్తున అధికారంలోకి వస్తుందంటే బీజేపీ ఎంపీలు ముగ్గురు ఎమ్మెల్యేలు పోటీ చేసి ఓడిపోయారు. అలా మరి ఈ వ్యతిరేకతని, ప్రభుత్వ వ్యతిరేకతని, ఇవన్నిటిని వ్యతిరేకతని ఈ అభ్యర్థుల మార్పు అనేది అధిగమిస్తుందా లేదా అనేది కొంచెం చూడాల్సిందే. దీని మేరకు ఏం ఫలితాలు వస్తే చూడాల్సిందే. దీనికి సంబంధించిన అంశాలు ఎలా ఉన్నాయి?
ఇది పరిస్థితి. ఏపీలో చూసుకుంటే కనుక తెలంగాణ ఎన్నికల అనంతరం పార్టీలు జాగ్రత్తలు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిన్న మొన్నటి వరకు మేకపోతు గాంభీర్యంగా కనిపించినటువంటి వైసీపీ యొక్క డొల్లతనం అనేటటువంటిది అభ్యర్థుల మార్పుల్లోనే స్పష్టంగా కనిపిస్తున్నట్టు కూడా ప్రజల్లో చర్చ కొనసాగుతుంది. జగన్మోహన్ రెడ్డికి అభ్యర్థులు మార్చకపోతే డెఫినెట్గా ఓటమి ఖాయం అనేటటువంటి ఒక ఆందోళన నేపథ్యంలోనే దాదాపుగా కూడా సీనియర్లని కాకుండా సన్నిహితులు అనేటటువంటి భేదం కూడా లేకుండా ప్రతి ఒక్కరిని ఓటమి పాలవుతారనేటటువంటిది, అవినీతి ఆరోపణలు ఉన్న వారిని, సామాజిక సమీకరణలో ఇబ్బందులు అవుతాయి అనుకున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా రెడ్డి సామాజిక వర్గానికి కావచ్చు, అలాగే ఏదైతే ఎస్సీ సామాజిక వర్గాలకు సంబంధించి కావచ్చు, ఎక్కువగా కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. ఓవైపు తన ఓట్లకు సంబంధించి తనకు ఎక్కువగా ఓటు బ్యాంకుగా ఉన్నటువంటి ఎస్సీ సామాజిక వర్గం, మరోవైపు తన ఏదైతే కమ్యూనిటీ బేస్డ్ చూసుకుంటే కనుక తన సొంత సామాజిక వర్గం రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి గత ఎన్నికల్లో పెద్ద ఎత్తున ప్రభావం చూపినటువంటి పరిస్థితి. ఈ రెండు సామాజిక వర్గాలు ఇప్పుడు జగన్కు శత్రువుల్లా మారుతున్నటువంటి పరిస్థితి. ఆర్కే లాంటి ఏదైతే వైఎస్ ఫ్యామిలీకి సన్నిహితంగా ఉన్న వ్యక్తులు, అలాగే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి వాళ్ళు, ఆనం రామనారాయణ రెడ్డి లాంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా అసంతృప్తి జ్వాలలు రేగడంతో పాటు జగన్మోహన్ రెడ్డి మీద ఏదైతే తిరుగుబాటు బావుటాకు సంబంధించి పెద్ద ఎత్తున కూడా వ్యతిరేక భావం చూపిస్తున్నటువంటి నేపథ్యం. మరోవైపు ఓటు బ్యాంక్గా ఉన్నటువంటి ఎస్సీల్లో కొందరికి సీట్లు తీసి పక్కన పెట్టడం, మరి కొందరిని సంబంధం లేని నియోజకవర్గాలకు, ఇతర నియోజకవర్గాలకు పంపించడం, అలాగే మోపిదేవి వెంకటరమణ లాంటి ఏదైతే జగన్మోహన్ రెడ్డి సిబిఐ కేసులకు సంబంధించి సహనిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తిని సైతం పక్కన పెట్టడం అనేటటువంటిది తీవ్ర చర్చనీయాంశంగా ఉంది. ఇది ఎటు దారి తీస్తుంది అనేటటువంటిది చూడాల్సిన పరిస్థితి. మరికొన్ని సీట్లలో కూడా మార్పులు చేర్పులు భారీగానే ఉండేటటువంటి అవకాశం ఉండటంతో మరి ఎవరు అస్మదీయులు, ఎవరు తస్మదీయులు, ఎవరు తిరుగుబాటు బావుటా ఎగరవేస్తారు, ఎవరు వ్యతిరేకత చూపుతారు, ఎవరు అనుకూలంగా వ్యవహరించి జగన్ పక్కనే ఉంటారు సీటు లేకున్నా అనేటటువంటిది చూడాల్సిన పరిస్థితి. ఇది తాజా టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.